ఏం రైతన్నా, పంట వేసే ప్రతిసారి అవే ఆలోచనలా? అధిక పెట్టుబడి పెడితేనే గాని అధిక దిగుబడి రాదా? పంట పంటకి భూసారాన్ని ఎలా కాపాడుకోవాలా అని బాధపడుతున్నారా? వచ్చేసింది IndiRoots. గత 28 సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో ఎన్నో విప్లవాత్మక ఆవిష్కరణలతో పర్యావరణానికి పరిరక్షణగా, రైతన్నకి బాసటగా నిలిచిన శాస్త్రజ్ఞుల యొక్క నూతన ఉత్పాదన IndiRoots. IndiRoots గుళికలని అన్ని పంటలలో విత్తే ముందు గాని, నారుమడిలో గాని, నాట్లు వేసే సమయంలో గాని, పంట కాలంలో ఏ దశలోనైనా ఎకరాకు 4 నుండి 8 కిలోల చొప్పున వాడండి. ఇండిరూట్స్లోని లక్షల కొలది సూక్ష్మజీవులు విత్తనాలని త్వరితగతిన మొలకెత్తించడమే కాకుండా వేరు వ్యవస్థని వృద్ధి చెందించి మొక్కలకి చీడపీడలని తట్టుకునే రక్షణ శక్తిని వృద్ధి చేస్తుంది. అంతేకాక నీటి ఎద్దడి, అధిక వేడి ఇలా ఎన్నో బాహ్య మరియు అంతర్గత ఒత్తిడుల నుండి మీ పంటను కాపాడి అడుగడుగునా అండగా నిలుస్తుంది. మీ పంట దిగుబడితో పాటు భూసారాన్ని కూడా పెంచుతూ పర్యావరణాన్ని ప్రకాశింపజేస్తుంది. ఎందుకంటే మాకు తెలుసు, భూమితో మీకున్న ఈ బంధం ఒక్క పూటతోనో ఒక్క పంటతోనో తీరిపోయేది కాదని. శ్రీ బయో వారి my agri biome సాంకేతిక వేదిక ద్వారా ఎలాంటి రసాయనాలు లేకుండా రూపొందించిన ఈ IndiRoots భూమికి జీవం, పంటకు బలం, రైతుకి లాభం. IndiRoots వాడండి, సుస్థిర వ్యవసాయానికి పునాది వేయండి.